నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఆ పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసు చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు మీరు ఈ రొట్టె తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్ర ప్రవచింతురు. కాబట్టి ఎవడు అయోగ్యం ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధియగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక త్రిని త్రాగువాడు మన తనకు శిక్షావిధి కలుగుటకే త్రిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనలను మనమే మన మనమే విమర్శించుకొని యెడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన యెడల లోకపు లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగునట్లు కలుగకుండునట్లు ప్రభు చేత శిక్షింపబడుచున్నాము. ఈ వాక్యం
ఎలా?